ఈరోజు దేవుడు అదే వాగ్దానాన్ని నాకు ఇచ్చాడు. రాజుల యొద్దకే కానీ, నాయకుల యొద్దకే కానీ, యాజకుల యొద్దకే కానీ, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఇనప స్తంభం వలె, ఇత్తడి స్తంభం వలె నువ్వు ఉంటావు. అది దేవుడిచ్చినటువంటి వాగ్దానం. ప్రాకారము గల పట్టణము వలె, ఇనుప స్తంభము వలె నీవు ఉంటావు. అంతేకాకుండా వారు నీకు వ్యతిరేకముగా యుద్ధము చేయుదురు గాని నీ పైన విజయము ఏమిటట పొందలేరు. ఇది యెహోవా వాక్కు. ఎంత అద్భుతమైన దేవుడు అండి. ప్రియ సహోదరి సహోదరులు, బైబిల్ చదవండి. ఈ బైబిల్లో కొన్ని వందల వేల వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలను మనం పట్టుకున్నట్లయితే ఆయన సమయం కొరకు మనం కనిపెట్టుకుని ఉంటాం. అంతేకాకుండా ఆయన ఇచ్చే జవాబు కోసం మనం ఎదురు చూస్తాం. అలా ఎదురు చూడడానికి ఆధారం దేవుని వాగ్దానం. అదే అబ్రహాం జీవితంలో, అదే యోసేపు జీవితంలో, అదే యాకోబు జీవితంలో, అదే హన్నా జీవితంలో, అదే మనోహ జీవితంలో, అదే జకరియా జీవితంలో, వీళ్ళందరి జీవితాల్లో దేవుడు చేసిన వాగ్దానాన్ని వారు పట్టుకోవడం వల్ల అద్భుతాలను వారు చూడగలిగారు. దేవుని అద్భుతములను విశ్వసించు. దేవుని దేవుని సమయం కొరకు కనిపెట్టు. దేవుని జవాబు కొరకు ఎదురు చూడు. దేవుడిచ్చిన వాగ్దానాన్ని గట్టిగా పట్టుకో. నాలుగోదిగా దేవుడు చేసే అద్భుతాలను విశ్వసించు. దేవుడు ఆశ్చర్యకరుడని, దేవుడు అద్భుతాలు చేసేవాడని నువ్వు విశ్వసించాలి. బైబిల్లో మనం చూస్తాం, ఫరో ఎదుట దేవుడు పది అద్భుతాలు చేశాడు, పది ఆశ్చర్యకార్యాలు చేశాడు. దేవుడు అద్భుతాలు చేస్తున్న కొలది ఫరో హృదయం ఏమైందట? కఠినమైపోయింది. అద్భుతాలు చూస్తున్నాడు, నీరు రక్తంగా మారిపోయింది, చూశాడు. మనుషుల ఇళ్లల్లోకి కప్పలు వచ్చేసినాయి, పొలాల్లో ఉన్న నీరంతా రక్తంగా మారిపోయింది, ప్రథమ సంతానం చనిపోవడం జరిగింది. ఇవన్నీ దేవుడు వాళ్లకు శిక్ష విధించటానికి చేసిన ఆశ్చర్య కార్యాలు, పంపించిన తెగుళ్ళు కల్లారా చూశాడు. మానవ శక్తి కంటే, మహారాజు అయిన నా శక్తి కంటే మహాదేవుడైన యెహోవా శక్తి బహు గొప్పదే, కల్లారా చూశాడు. కానీ బైబిల్ సెలవిస్తుంది, దేవుడు తన ఎదుట అద్భుతాలు చేస్తున్న కొలది ఫరో హృదయము కఠినమాయను అని బైబిల్లో ఉంది.
ఎందుకయ్యా అంటే ఫరో మనస్తత్వం అలాంటిది. ఎన్ని అద్భుతాలు చేసినా అదేమిటో దేవుణ్ణి నమ్మడు, కఠినమైన మనస్సు. అదే రాహాబు అనే వేశ్య తన దగ్గరకు వేగులు వారు వచ్చినప్పుడు, అయ్యా మీ దేవుడు సామాన్యుడు కాదు, మిమ్మలను ఐగుప్తు నుండి ఎలా విడిపించాడో, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా ఎలా చేశాడో, మా రాజులను ఎలా సంహరించాడో మేము విన్నాము. విన్నప్పుడు మా హృదయములు కరిగిపోయినాయి. ఫరో ఏమో చూశాడు, హృదయం కఠినమైంది. రాహాబేమో విన్నది, హృదయము కరిగిపోయింది. ఒక హృదయం కఠినమైపోతుంది, మరో హృదయము మెత్తనవుతా ఉంది. ఏమిటి డిఫరెన్స్ చెప్పండి? లిక్విడ్ ఫామ్లో ఉండేటటువంటి గుడ్డును తీసుకెళ్ళి మీరు బాయిల్ వేడి వేడి నీళ్ళల్లో వేయండి, ఏమవుతుంది చెప్పండి? గట్టిపడుతుంది. ఎస్, గట్టిగా ఉన్న దుమ్మ దుంపను తీసుకెళ్ళి అదే నీళ్ళల్లో వేయండి. ఈ రెండింటినీ బాయిల్ చేయండి. ఇప్పుడు మీరు చెప్పాలి, ద్రవరూపంలో ఉన్నటువంటి ఎగ్ కాస్త ఘన రూపంలోకి మారుతుంది, గట్టిగా మారుతుంది. ఆ బాయిల్ ఆ వేడి నీళ్ళలో పెట్టినప్పుడు గట్టిగా ఉన్నటువంటి దుంప కాస్త అదే వేడి నీళ్ళలో పెడితే ఏమవుతుంది? మెత్తగా అయిపోతుంది. నీళ్లు సమానమైనటువంటి వేడే ఉన్నాయి, కానీ ఒకటేమో గట్టిగా అయింది, ఒకటేమో మెత్తగా అయింది. కారణం ఏమిటంటే వేడి నీళ్ల గుండా అవి వెళుతున్నప్పుడు వాటి యొక్క స్వభావం బయటపడుతుంది. ప్రియ సహోదరి సహోదరులు, అద్భుతముల గుండా లేక అద్భుతములను ఫరో చూసినప్పుడు తన స్వభావం బయటపడింది. ఏమిటంటే కఠినమైన స్వభావం. అద్భుతాల గురించి విన్నప్పుడు రాహాబు యొక్క హృదయం కరిగిపోయింది. అది ఆమె స్వభావం. కరిగిపోయినటువంటి రాహాబు యొక్క హృదయం ప్రతిఫలం ఏమిటయ్యా అంటే రాహాబు విశ్వసించబడింది, రక్షించబడింది. ఫలితంగా దావీదుకు నాన్న నాన్నమ్మగా ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. విశ్వసించు, దేవుని యొక్క అద్భుతాలను విశ్వసించు. దేవుడు అద్భుతాలు చేస్తాడు అని విశ్వసించు. తండ్రి, నీ బిడ్డలు ప్రార్థన చేస్తున్నారయ్యా, ఆలకించు నాయనా. గర్భఫలము లేక బాధపడుతున్న వారు ఉన్నారేమో నాయనా, గర్భఫలము లేక అల్లాడిపోతున్న దంపతులు ఉన్నారేమో. గర్భఫలము నీవిచ్చే బహుమానం కదా నాయన. వారిని ముట్టండి నాయన, వారిని స్వస్థపరచండి నాయన, వారి శరీరంలో ఉన్న ప్రతి లోపాన్ని తొలగించండి నాయన. మీరు వారిని ఆశీర్వదించండి ప్రభువా. అయా దర్శించు, అయా దర్శించు, అయా దర్శించు, ఆ దంపతులను దర్శించు, వారి శరీరాలను స్వస్థపరచు, ఆశ్చర్య కార్యమును జరిగించు.
నువ్వు ఆశ్చర్య కార్యములు చేయవాడు కదా, అద్భుతము చేయి నాయన. శారీరక స్వస్థత కోసం ప్రార్థన చేస్తున్నా. ఎవరెవరి శరీరంలో బలహీనత ఉందో అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నాయన ఉన్నటువంటి శరీర సంబంధమైన ప్రతి బలహీనతను యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నావు నాయన. సంపూర్ణ ఆరోగ్యాన్ని యేసు నామంలో విడుదల చేస్తున్నావు నాయన. చక్కని ఆరోగ్యాన్ని దయచేయండి, బలాన్ని దయచేయండి, శక్తిని దయచేయండి. విశ్వసిస్తున్నావు నాయన, ఆ విశ్వాసాన్ని ఘనపరచమని నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.
ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే మార్నింగ్ డివోషన్లో కలుసుకుందాం. సెలవు.